అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఎవరికైనా నచ్చకపోతే అది నీ సమస్య కాదు, అది వారి సమస్య. నీకు ఏది ఆనందం కలిగిస్తుందో ఆ పనే నువ్వు చెయ్యి, ఆ పనితోనే నువ్వు బతుకు. అంతేగాని ఇతరులు నేను ఏమి చేస్తే ఏమనుకుంటారో ఆ నలుగురు అని ఆలోచించినంత కాలం నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. నువ్వు నిన్ను నమ్ముకున్న నీ అమ్మను, నాన్నను, నీ భార్య బిడ్డలను నువ్వు ఏ పని చేసైనా న్యాయబద్ధముగా, ధర్మబద్ధముగా, చట్టబద్ధముగా వాళ్ళని నువ్వు పోషించి అది నీకు ఆనందం కలిగించే విధముగా నువ్వు ఆ పనే చెయ్యి, ఏమీ తప్పు లేదు. ఎవరు ఏమనుకుంటారో, నలుగురు ఏమనుకుంటారో అని మాత్రం అనుకుంటే జీవితంలో ఎప్పటికీ నువ్వు ఎదగలేవు. తప్పకుండా నిన్ను నమ్ముకున్న వాళ్ళను సుఖపెట్టే దానికోసము నువ్వు తప్పక చట్టబద్ధముగా, న్యాయబద్ధముగా పనిచేసి ఉన్నత స్థాయికి నువ్వు ఎదిగి నిన్ను నమ్ముకున్నోళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదిగేటట్లు ప్రయత్నం చెయ్యి. అదే జీవితం. అంతేగాని ఇతరుల గురించి ఆలోచించి నీ పని నువ్వు చేయకుండా పోవద్దు. ఇది గుర్తుపెట్టుకుంటే అందరూ జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగతారు. Thank you. Subscribe.